ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా స్వామి శబరిమల నుంచి వచ్చేస్తున్నారు. సో అందుకు కొన్ని కొన్ని అరేంజ్మెంట్స్ చేద్దామని ముందు పూల మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చేసుకున్నాం. ఆ తర్వాత రామరాజ్కి వెళ్ళి చిన్న షాపింగ్ చేశాను. ఈ షాపింగ్ ఎందుకు చేశానో వీడియో ఎండింగ్లో చెప్తాను అనమాట. సో ఇక్కడ షాపింగ్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. నెక్స్ట్ స్వామి వచ్చేస్తున్నారు. కరెక్ట్గా 46 రోజులు అయితే పీఠం దగ్గర పూజ జరిగింది. సో ఈరోజు పీఠం కదిలిస్తారు కాబట్టి అందుకే స్వామివారిని పూలతో నిండుగా అలంకారం చేసుకున్నాను. అప్పుడు మొన్నటిదాకా స్వాములను చేసేవాళ్ళు కదా, ఈరోజు మన ఇష్టం అనమాట. సో స్వామిని నిండుగా పూలతో అలంకరించుకొని మా స్వామి కోసం ఇల్లంతా పూలతో డెకరేషన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. రాళ్ళల్లో వెళ్ళి చెప్పులు లేకుండా 41 రోజులు తిరిగారు కదా, అందుకే పూలతో స్వాగతం చెప్దామని డిసైడ్ అయిపోయాను. సో ఇల్లంతా ఇలా అయితే అలంకారం చేసుకున్నాను. దట్టు స్వామి వచ్చే రోజు పిల్లలకి సెలవు అపార్ట్మెంట్లో. అసలు ఫుల్ హడావిడి అనమాట. ముందు రోజు చెప్పా పూలు వేయండి స్వామి కానీ ఆరింటి కాడి నుంచే బెల్ కొట్టడం స్టార్ట్ చేశారు మా బుడ్డలు. వాళ్ళంతా వచ్చి నాకు పూల డెకరేషన్ చేయడానికి హెల్ప్ చేశారనమాట. మా బుజ్జిదానికి స్కూల్ ఉంది, సో అది మిస్ అయింది లేదు. స్వామి రాని వచ్చేసారు. ఎలా బయట పూలు వేయమంటే చూడండి ఎట్లా వేసినారు మా పిల్లలంతా. వాళ్ళ అంకుల్ అంటే చాలా ఇష్టం. అపార్ట్మెంట్లో పిల్లలందరికీ ఫేవరెట్ అంకుల్ అనమాట. చాక్లెట్స్ ఇస్తూ ఉంటారు, లాలీపాప్స్ ఇస్తూ ఉంటారు. ఆ ప్రేమ ఇదంతా లాలీపాప్ ప్రేమ. సో స్వామి కోసం ఇలా అయితే డెకరేట్ చేశాను. ఇల్లంతా పూలతో welcome చెప్పేశాము. సో ఇంకా స్వామి వచ్చిన తర్వాత కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి స్వామికి దిష్టి తీసి స్వామి లోపలికి వచ్చిన తర్వాత వెనకాల కొబ్బరికాయ కొట్టేశాను. సో వస్తున్నంతసేపు స్వామి మీద పూలు జల్లుతూనే ఉన్నాను. మా అక్క అందిలే, ఇన్ని రోజులు చూడలేదు ఆ కళ్ళల్లో ఆనందం ఈ వీడియోలో చూశాను అని. ఎందుకంటే మేము అన్ని పరీక్షలు పడ్డామండి. సో అవన్నీ సక్సెస్ఫుల్గా ఇరుముడి కట్టితేనే చాలా అనుకున్న నేను స్వామి శబరిమల వెళ్ళి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చారు. చాలా చాలా హ్యాపీ. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. ఇక మా పిల్లల హడావిడి చెప్పక్కర్లేదు, మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత నన్ను అందరూ అడిగారు, కాళ్ళు గుమ్మం బయట కడిగించాలి కదా, లోపలికి అడిగావేంటి అని. యాక్చువల్లీ మా అత్తగారు చెప్పింది ఏంటంటే, గుడికి వెళ్తే ఇంటికి ఎలా వచ్చేయాలి, కాళ్ళు కడుక్కోకూడదు, గుడికి వెళ్ళిన పుణ్యం ఇంట్లోకి రావాలి అని. సో మరి స్వామి శబరిమల వరకు వెళ్ళొచ్చారు కదా, కాళ్ళు గుమ్మం బయటే కడిగేస్తే పుణ్యం బయటే పోతుందేమో అని నా ఫీల్ అనమాట. అందుకే లోపలికి తీసుకొచ్చి మరి నేను ఇంట్లో కాళ్ళు కడిగాను. ఆ కడిగిన పిల్లలందరం కలిసి ఆ కాళ్ళు కడిగిన నీళ్ళు మేము జల్లుకొని ఇల్లంతా అయితే జల్లాను. ఆ తర్వాత మళ్ళీ వెంటనే స్వామి ఇంకా స్నానానికి వెళ్ళిపోయారు. మళ్ళీ పీఠం కదిలించాలి, నెక్స్ట్ డే ఫ్రైడే వచ్చేస్తుంది, లేట్ మళ్ళీ ఉంచాలా లేదా అని చిన్న చిన్న డౌట్స్ అనమాట. సో గురుస్వామి మేము ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగించుకొని వచ్చేస్తాము, మీరు అన్నీ సిద్ధం చేసుకోండి అన్నారు. అలాగే సాయి స్వామి కూడా ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగించుకొని వచ్చారు. సో ఇద్దరు స్వాములకి ఇక్కడే కాబట్టి పీఠం, ఇద్దరు ఇరుముడిలో బియ్యం పాలు పొంగల్ చేయమన్నారు అనమాట. అందుకని ఆ స్వామి కూడా కాళ్ళు కడిగించుకొని ఇరుముడిలో బియ్యం తీసుకొచ్చారు. ఈలోపు మనం స్వామి అక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చారో వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా మా స్వామి welcome వీడియోనే వస్తుంది కదా, అందుకని అక్కడి నుంచి స్వామి తర్వాత చెప్తాను ఏం తీసుకొచ్చారో. సో ఇంతకీ రామరాజ్ కాటన్ ఎందుకు షాపింగ్ చేశాను అని చెప్పాను కదా, ఏం లేదండి, మామూలుగా అయితే స్వాములకి బావమరుదులు బట్టలు పెట్టాలంట. సో మాకు రక్త సంబంధాలు చాలా దూరం అనమాట. నాకు ఫ్రెండ్సే అన్నీ చేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళే వచ్చారనమాట. రూపా అంది, నేను తీసుకుంటాను అన్నయ్యకి బట్టలు, నువ్వు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని బాధపడద్దు అని. సో అదే బట్టలు తీసుకుందనమాట. నాకు అమౌంట్ వేస్తే నేను మా స్వామికి, అంటే ఈ మాల విరమణ అయిన తర్వాత ఈ బట్టలు తీసాక బట్టలు పెట్టాలి అని అన్నారు. సో మామూలుగా ఎవరైనా పెట్టచ్చు రిలేటివ్స్లో, కానీ మేము పెట్టకూడదు, మేము వరుస కాదు అన్నట్టు నాకు అన్నారు. సో వాళ్ళు వీళ్ళు ఎందుకు, నేనున్నాను అన్నయ్యకి, అసలు మేము ఉన్నాం నీకు అని చెప్పి మా ఫ్రెండ్ ముందుకు వచ్చింది. అదే వాళ్ళ అన్నయ్యకి షాపింగ్ చేసింది. అదే అనమాట ఆ రామరాజు. నిజంగానే అండి, నాకైతే ఫ్రెండ్సే ఎక్కువ, వాళ్ళే నిలబడ్డారు. డబ్బుల కోసమే మా రక్త సంబంధాలు ఉన్నాయి. ఎవరి కోపం వచ్చినా పర్లేదు, ఎంత కాంట్రవర్సీ అయినా పర్లేదు, తర్వాత ఎవరు ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. మా స్వామి తీసుకొచ్చారు ఇరుముడిలో బియ్యం, అలాగే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ప్రసాదం, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, త్రివేంద్రం నుంచి నాకు తెచ్చిన కేరళ కాటన్ శారీస్. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ కొంచెం కష్టమే, అంటే నేను ఇలాంటి టైప్ కట్టను అనమాట. మొత్తానికి ఏదో కన్ఫ్యూజన్లో కొనేసారు మా ఇంటైనా. సో స్వామికి పీఠం దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసేసారు. నేను పొంగల్ అయితే వండేస్తున్నాను. ఈలోపు గురుస్వామి సాయి స్వామి కూడా వచ్చేసారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, శంకరాయ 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 మంగళం, శాంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. అయ్యప్ప అయ్యప్ప. మొత్తానికి నైవేద్యం చేసుకొని 46 రోజులు దీక్ష అయితే పూర్తి చేసాం. అక్కడి నుంచి స్వాములు తెచ్చిన ప్రసాదం క్షమాపణ చెప్తున్నారు, ఆఖరి క్షమాపణ కన్యస్వామిగా. సో హారతులు తీసుకున్నారు, పీఠం కదిలిస్తున్నారు. అమ్మో, ఇది మాత్రం నిజంగా చాలా పెయిన్ఫుల్ అనమాట. ఇది కాదు, ఇంకా మాల విరమణ అయితే ఇంకా నాకైతే ఏడుపు వచ్చేసింది. ఇన్ని రోజులు పూజలు చేసి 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 అలవాటు అయిపోయింది. ఒక్కసారిగా మాల తీయాలంటే బాబోయ్, మా ఇంటాయనేమో కానీ నేను ఏడ్చేసాను. గొల్లపూడిలో పంతులందరూ అలాగే చూస్తున్నారు. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత గొల్లపూడి అయితే బయలుదేరిపోయాం. అక్కడికి వెళ్ళాక యాక్చువల్లీ అత్తయ్య ఉంటే అత్తయ్య తీసేవాళ్ళు. సో అత్తయ్య లేరు కాబట్టి గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడిలో పంతులు గారితో మాల విరమణ చేయించేసుకున్నాం. మాల విరమణ అయిన తర్వాత మాకున్న అలవాటు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పొలిమేర దాటితే వెళ్ళేటప్పుడు అమ్మవారి గుడికి వస్తాం, వెళ్ళొచ్చాక అమ్మవారి గుడికి వెళ్తాం అనమాట. సో అందులో మాకు చాలా పరీక్షలు ఎదురయ్యాయి కాబట్టి అమ్మవారికి తలనీలాలు ఇస్తారని మొక్కుకున్నారు మా స్వామి. అందుకని మాల విరమణ అనంతరం అమ్మవారి గుడికి వెళ్ళిపోయి తలనీలాలు ఇచ్చేసి మా చల్లని తల్లి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాం. జై బోలో దుర్గా భవానికి జై. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇది మా కన్యస్వామి దీక్ష.